Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మ్యాంగో వచ్చేసి కేసర్ అండి. కేసర్ గురించి చాలా మందికి తెలిసిన వెరైటీ. ఇది మంచి వెరైటీ. ఇది గుజరాత్లోని గిర్ ప్రాంతంలో పండిన దానికి ఇంకా డిమాండ్ ఎక్కువ, గిర్ కేసర్, అది జిఐ ట్యాగ్ వెరైటీ. అయితే ఇప్పుడు ఈ కేసర్ నుంచి కూడా ఒకసారి మనము టేస్ట్ రివ్యూ చేద్దాము. కేసర్ కూడా మనకి చాలా మంచి కమర్షియల్ వెరైటీ అండి. ఇది మనకి ఇప్పుడు ఇందులో అయితే కట్ చేస్తుంటే ఇందులో కొంచెం నార పీచు అవుతుంది. కలర్ వచ్చేసి మంచి హెవీ ఎల్లో కలర్ ఉంది. దీన్ని టేస్ట్ చూద్దాము. సీడ్ కొంచెము లావుగానే కనబడుతుంది మనకి, దశేరి అంత పలచగానైతే లేదు, కొంచెం లావుగా కనబడుతుంది. దీన్ని ఒకసారి బ్రిక్స్ కూడా చెక్ చేద్దాము. కేసర్ మ్యాంగోకి ఫారెన్ కంట్రీస్లో కూడా మన గుజరాత్ నుంచి వచ్చే గిర్ వెరైటీకి అయితే చాలా డిమాండ్ ఉంటుంది. ఎక్స్పోర్ట్కి కూడా చాలా బాగా వెళ్ళే వెరైటీ ఇది. ఇది బ్రిక్స్ వచ్చేసి ఫిఫ్టీనే కనబడుతుందండి. అంటే చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో చెప్పాను, అదేంటంటే మ్యాంగో మనము మెచ్యూర్డ్ కానీ ఫ్రూట్ కానీ నెక్స్ట్ ఒక ఫ్రూట్ని మనం కట్ చేయగానే కూడా చెట్టు నుండి కట్ చేసిన వెంటనే కాకుండా ఒక వన్ డే పక్కన పెట్టి కట్ చేస్తే కూడా దాని బ్రిక్స్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే పర్ఫెక్ట్ రైపెన్ అయిన ఫ్రూట్ మాత్రమే మనకి బ్రిక్స్ పెరిగే ఛాన్స్ ఉంటాయి. కొన్ని రకాలుగా చాలా రకాలుగా డిపెండ్ అవుతుంది బ్రిక్స్ అనేది. ఎందుకంటే మీరు ఆన్లైన్లో ఎక్కడో చూసిండి అక్కడ కొంచెం వేరియేషన్ ఉంటే మాత్రం ఏంటంటే ఫ్రూట్ మీద డిపెండ్ అయి ఉంటుంది అది. ఇప్పుడైతే మనకి బ్రిక్స్ మాత్రం ఇందులో ఫిఫ్టీన్ వరకే చూపిస్తుంది మనకి. కొంచెం ఇప్పుడు ఒక వన్ మినిట్ ఆగిన తర్వాత తీస్తే ఫిఫ్టీన్ నుంచి సిక్స్టీన్ వరకు పెరిగింది బ్రిక్స్. చూడండి ఇక్కడ కనబడుతుంది మీకు. ఇందులో కొంచెం ఫోకస్ చేయడం కష్టంగా ఉంది. నేను ఇది టేస్ట్ కూడా చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. స్వీట్గా ఉంది. దాదాపు దశరి కంటే కొంచెం తక్కువ లైట్గా. ఇప్పుడు నేను కంటిన్యూగా వీడియో చేస్తున్నాను కాబట్టి దశరి కంటే కొంచెం తక్కువ స్వీట్గా కనబడుతుంది. నారనైతే ఉంది. దీని కమర్షియల్ వెరైటీ ఇంకేమన్నా మరి నెక్స్ట్ ఒకసారి మళ్ళీ కూడా నేను చెక్ చేస్తాను. ఇంకా ఏమన్నా దీని బ్రిక్స్ ఏమైనా వేరియేషన్ ఉంటే కూడా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తాను. Thank you.